నమస్కారం అండి. ఈ మధ్యన మేము ఒక ఫిఫ్టీన్ డేస్ ట్రిప్కి వెళ్ళాం అనమాట. ఆ ట్రిప్లో ఎక్కడెక్కడికి వెళ్ళామో, ఏ రోజు ఎక్కడెక్కడికి వెళ్ళామో అని అన్ని డీ డీటెయిల్స్ అయితే మీకు పెడుతున్నాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియో అయితే రిలీజ్ చేస్తాను. ఫస్ట్ వీడియో అయితే అండి, ఇది జ్యోతిర్లింగాల్లో ఒకటైన ఓంకారేశ్వర్, మమలేశ్వర్ రెండు గుళ్ళు ఉంటాయి. ఒకటి రివర్కి ఆ సైడ్ ఉంటే ఒకటి రివర్కి ఈ సైడ్ ఉంటుంది. రెండు దర్శించుకుంటేనే ఒకటి కింద లెక్క వస్తుంది అనమాట. ఇది ఓంకారేశ్వర్ అని ఎందుకు పేరు వచ్చిందంటే అక్కడ శివుడు ఓం ఓంకారంలో దర్శనమిచ్చాడంట, అందుకని ఓంకారేశ్వర్ అని పేరు వచ్చింది. ఇక్కడ ఈ నది ఉంది కదండి, అది వచ్చేసి కావేరి నర్మదా నదులు రెండు కలయిక అయ్యి ఏర్పడిన నది అనమాట. ఇక్కడ ఇక్కడ స్నానాలు చేయొచ్చు. ఇక్కడ స్నానం చేసిన తర్వాత ఆ బోట్ రైడ్కి అయితే వెళ్ళాం. ఈ నదిలో ఎన్ని చేపలు ఉన్నాయో స్నానం చేసేటప్పుడు కాలుకైతే తెగ తగిలేసింది. ఈ బోట్ ఎక్కిన వెంటనే అందరికీ టెన్షన్ మొదలైందనమాట, అటు ఇటు బ్యాలెన్స్ కూగుతుంటుంటే. కానీ ఫస్ట్ ఏమో బీస్ బీస్ అని చెప్పి తర్వాత తీసి తీసుకున్నాడండి బాబు. అక్కడ మోసాలు అయితే వాటికి ప్రతి చోట వెళ్ళే చోట మన మొహాలు గుర్తుపట్టేసి ఆ లోలు కాదని ముందర ఎక్కువ చెప్పేస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి. కానీ ఈ రైడ్ అయితే మటుకి భలే ఉంది. ఈ గుళ్ళో లోపల ఆర్కి ఆర్కిటెక్చర్ వచ్చేసి పిల్లర్స్ ఎంత బాగున్నాయో అసలు అయితే చెప్పలేనండి బాబు, అంత బాగా నచ్చేసినాయి నాకైతే. గుడి అయితే ఫుల్ రష్గా ఉంది అసలు. ఈ గుళ్ళో నేను ఒకటి స్పెషల్గా చూశాను, ఇదిగోండి ఇదే. ఇదేంటనుకుంటున్నారా? హుండీ. ఎప్పుడు ఎన్ని వందల ఏళ్ళదో అయితే నాకైతే తెలియదు, కానీ ఎంత వెరైటీగా ఉందైతే నాకైతే తెగ నచ్చేసింది. గుడి అయితే ఫుల్ రష్గా ఉంది. దర్శనం అయిపోయాక బయటకు నడుచుకుంటూ వస్తుంటే అక్కడ డ్యామ్ దగ్గర ఈ కేబుల్ బ్రిడ్జ్ అనేది ఉందన్నమాట. స్లోగా అలా నడుచుకుంటూ ఆ కేబుల్ బ్రిడ్జ్ నుంచి మమలేశ్వర్కి వెళ్ళాం అనమాట. అటు సైడ్ ఎంత బాగుందో, ఎంతమంది జనాలు ఉన్నారో అసలు ఇంక అసలు చెప్పలేమన్నమాట. చాలా రష్గా ఉంది ఆ రోజు అయితే మటుకి. ఈ కేబుల్ బ్రిడ్జ్ కూడా భలే ఉందండి, బాగా నచ్చింది నాకైతే. అక్కడ షాపింగ్ కూడా బాగుందండి. ఏంటి బ్యాగ్స్ ఏంటి మొత్తం అన్ని రకాలు ఉంటున్నాయి, అది ఇది అని కాదు. ఇదేమో మమలేశ్వర్ టెంపుల్ అండి. ఫస్ట్ డే అయితే ఇది కంప్లీట్ చేసుకున్నాం. Thank you.